Welcome to my channel. కావ్య pregnancy పోగొట్టాలని ప్రయత్నించిన రుద్రాణిని బయటకు గెంటేసిన అపర్ణ, షాక్ లో రుద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా గదిలో రాజ్, కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు కూడా ప్రేమగా మాట్లాడుకుంటూ భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఇక మరో పక్క రుద్రాణి మందు తాగుతూ రాహుల్ కూడా డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి అంటుంది రాహుల్ తో, చూడు రాహుల్, ఆ కావ్యని ఎలా అయినా ఈ ఇంట్లో నుంచి పంపించేశామనుకో, అప్పుడు ఈ ఆస్తి అంతా మనదే అవుతుంది. రాజ్ ఇంకా ఆఫీస్ కి వెళ్ళడు. రాహుల్ రుద్రాణితో అంటాడు, భలే అవమానించావు మమ్మీ అప్పుని అని రాహుల్ రుద్రాణితో అంటాడు. రుద్రాణి మాత్రం, మరి ఏం చేయమంటావురా, ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఇంట్లో తిష్టేసుకుని కూర్చుందాం అనుకున్నారు. ఆల్రెడీ ఇద్దరు వచ్చారు, మూడో దాన్ని ఎందుకు రానిస్తాను? ఎలా అయినా సరే కళ్యాణ్ని అప్పుని ఇంటికి రానివ్వను, ఇంటికి రానివ్వకుండానే చేస్తాను. ఇంకా ఆ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఆ రాజ్ పిచ్చోళ్ళ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఈ ఆస్తి బాధ్యతలు మొత్తం నీ చేతికే వస్తాయిరా, అప్పుడు ఈ ఆస్తి మొత్తం మనదే అవుతుంది అని రుద్రాణి అంటుంది. ఇంకా రాహుల్ ఏమో, అదేంటి మమ్మీ, ఆల్రెడీ తాతయ్య మనకి కంపెనీ బాధ్యతలు అప్పచెప్పాడు కదా నాకు, ఇంకా ఆ కావ్య ఉండడం వల్ల మనకేం ప్రాబ్లం అని రాహుల్ అడుగుతాడు. చూడు రాహుల్, ఆ కావ్య ఉంటే గనక ఆఫీస్ ని నువ్వేం చేస్తున్నావో ఏమన్నా ప్లాన్ చేస్తున్నావేమో అని గమనిస్తూ ఉంటుంది. ఆ కావ్యని తక్కువ అంచనా వెయ్యలేము, అందుకే ఆ కావ్యని ఏదో ఒక నింద వేసి ఈ ఇంట్లో నుంచి గెంటేలా చేయాలి అని రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా దూరం నుంచి స్వప్న చూస్తుంది. నా చెల్లెల్ని అవమానించి మీరిద్దరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారా, సిగ్గు లేకుండా కొడుకుతో కూర్చుని తాగుతుంది చూడు నా అత్త అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది స్వప్న. చెప్తాను మీ సంగతి, వస్తారుగా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాను అని తనలో తనే అనుకుని వెళ్ళిపోతుంది స్వప్న. ఇక మరో పక్క రుద్రాణి రూమ్ అంతా కూడా బెలూన్స్ నింపేసి ఉంచుతుంది స్వప్న. రాణి తల్లి కొడుకులు ఈ గదిలోకి వస్తారు కదా, అప్పుడు వాళ్ళు తూలుకుంటూ తూలుకుంటూ వచ్చినప్పుడు ఒక్క బెలూన్ అయినా పగులుతుంది. అప్పుడు ఈ ఇందులో ఉన్న గ్యాస్ రిలీజ్ అయ్యి వాళ్ళు ఇంకా తెల్లవార్లు నవ్వుకుంటూనే ఉంటారు. నా చెల్లెల్నే అవమానిస్తారా, మీకు ఇలాగే కుదురుతుంది చూడండి అని తనలో తనే అనుకుంటూ బెలూన్స్ అన్ని అరేంజ్ చేస్తుంది స్వప్న. ఇక మరో పక్క రాహుల్ రుద్రాణి ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ గదిలోకి వస్తారు. ఇంకా రాహుల్ అయితే ఒక బెలూన్ తీసి హ్యాపీ బర్త్డే మమ్మీ అని పగల కొడతాడు. దాంతో అందులో ఉన్న గ్యాస్ రిలీజ్ అయ్యి వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ ఉంటారు. అది చూస్తూ స్వప్న తనలో తనే హ్యాపీగా ఫీల్ అవుతుంది. తిక్క కుదిరింది మీకు, మీ ఇద్దరు ఇంకా తెల్లవార్లు ఈ గదిలోనే చావండి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక మరో పక్క ధాన్యలక్ష్మి ఒంటరిగా కూర్చుని తనలో తనే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణ వచ్చి, ఎందుకు ధాన్యలక్ష్మి నీ కొడుకుని కోడల్ని శాశ్వతంగా ఇంటికి రానివ్వకుండా అవమానించావు, ఇప్పటికైనా మారు, నీ కొడుకు కోడల్ని అర్థం చేసుకో, నీ కోడలు చాలా మంచిది. కావ్య మొదట్లో ఇంటికి వచ్చినప్పుడు నేను కూడా ఇలాగే తప్పు చేశాను, ఆ తప్పు నువ్వు మళ్ళీ చెయ్యొద్దు. తర్వాత తన నా తప్పు నేను తెలుసుకుని చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. కావ్య గురించి తెలుసుకున్నాక చాలా బాధపడ్డాను.
అలాంటిది ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే పొరపాటు ఎందుకు చేస్తున్నావు? అప్పు చాలా మంచిది, అప్పు కళ్యాణ్ ప్రేమించుకున్నారు కదా, అయినా నీ కొడుకు కట్టుకున్న భార్యని నువ్వు అందరిలో అవమానించావు. నా మాట విని కళ్యాణ్ దగ్గరికి వెళ్లి అప్పుని కళ్యాణ్ని క్షమించమని అడిగి అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకురా, కొడుకు కోడల్ని ఇంట్లో ఉంటే సంతోషంగా అన్నా ఉంటారు, బయట వాళ్ళని బాధ పెడుతూ నువ్వు ఇక్కడ బాధపడుతూ ఇదంతా ఎందుకు చెప్పు, ఇల్లంతా ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటున్నారు అని అపర్ణ నచ్చ చెప్తుంది ధాన్యలక్ష్మికి. ధాన్యలక్ష్మి మాత్రం, చూడక్క నువ్వు అనుకుంటున్నావేమో నీ కోడలు చాలా మంచిదని, నీ కోడలు చాలా తెలివైందక్క, నిన్ను కూడా మార్చేసింది. నీ కోడలు ప్రయత్నం అంతా తన చెల్లెల్ని ఈ ఇంట్లోకి తీసుకురావాలని, నాకు అప్పు ఈ ఇంటి కోడలు అవడం ఇష్టం లేదు అని చెప్తూనే తన చెల్లెల్ని ఇంటికి తీసుకొచ్చింది. ఇంట్లో తిష్ట వేయాలని చూసింది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఇంట్లో ఆస్తి మొత్తం కొట్టేయాలని చూస్తున్నారు. అది సగమే జరిగింది కదా, నా నేను బ్రతుకుండగా ఆ అప్పుని ఈ ఇంటి కోడలుగా రానివ్వను, అసలు ఆ కావ్యని గెలవనివ్వను. చూడక్క నన్ను ఈ విషయంలో మాత్రం ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి వెళ్లిపోతుంది ధాన్యలక్ష్మి. అపర్ణ మాత్రం తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ధాన్యలక్ష్మి ఇంత అపార్థం చేసుకుంటుంది, కొడుకు కోడలు దూరంగా ఉన్నా కానీ ఇంత బాధపడుతున్నా వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకురాను అంటుంది. అసలు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఈ సమస్యకి పరిష్కారం ఏంటి, ఏదో ఒకటి ఆలోచించాలి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది అపర్ణ. ఇక కొన్ని రోజుల తర్వాత కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజ్ మాత్రం కావ్య దగ్గరకు వచ్చి కంగారు పడుతూ, కావ్య కళావతి కళావతి ఏమైంది నీకు అని లేపుతూ ఉన్న కావ్య స్పృహలోకి రాదు, స్పృహ తక్కి పడిపోతుంది. ఇంకా డాక్టర్ ని పిలిచి మాట్లాడతాడు రాజ్. అసలు ఏమైంది డాక్టర్, ఏం జరిగిందో ఒకసారి టెస్ట్ చేయండి అని రాజ్ కంగారు పడుతూ డాక్టర్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ మాత్రం నువ్వేం కంగారు పడకు రాజ్, ముందు డాక్టర్ ని టెస్ట్ చేయనివ్వు, కావ్యకి ఏమీ కాదు అని అపర్ణ అంటుంది. ఇంతలో డాక్టర్, కంగ్రాచులేషన్స్ రాజ్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్తుంది డాక్టర్. ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజ్ చాలా ఆనందపడుతూ కావ్యని హగ్ చేసుకుంటాడు. రుద్రాణి మాత్రం తనలో తనే మాట్లాడు అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఈ కావ్య తల్లి కాబోతుందా, వీళ్ళిద్దరూ ఒక్కటవ్వకూడదని కోరు అనుకుంటూనే ఉన్నాను, ఇద్దరు కలిసిపోయారనమాట. ఈ కావ్యని ఇంట్లో నుంచి గెంటేయాలని నేను చూస్తుంటే ఇదేంటి ఇది ఇప్పుడు తల్లి అవుతుంది, అస్సలు జరగనివ్వను, ఎలా అయినా కావ్యకి అబార్షన్ అయ్యేలా చేస్తాను అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి మాత్రం గదిలోకి వెళ్ళు తనలో తనే అనుకుంటూ ఉంటుంది, ఏం చెయ్యాలి, ఏదో ఒకటి ప్లాన్ చేసి ముందు దానికి అబార్షన్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాహుల్ రుద్రాణి దగ్గరికి వస్తాడు. ఏంటి మమ్మీ ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు రాహుల్. ఏం లేదురా, ఆ కావ్య ప్రెగ్నెంట్ పోవాలి అని ఎలా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను అని రుద్రాణి అంటుంది. అవునరా, నీ ఫ్రెండ్ డాక్టర్ అన్నావు కదా, ఒకసారి ఫోన్ చేయి నేను మాట్లాడాలి అని రుద్రాణి అంటుంది రాహుల్ తో. సరే మమ్మీ అని రాహుల్ తన ఫ్రెండ్ కు కాల్ చేసి ఇస్తాడు రుద్రాణికి. ఇంకా రుద్రాణి ఏమో, చూడు బాబు, నాకు అబార్షన్ అవ్వడానికి కొన్ని మెడిసిన్స్ కావాలి, నువ్వేమన్నా ఇవ్వగలవా అని అడుగుతుంది ఫోన్ లో రుద్రాణి. రాహుల్ ఫ్రెండ్ మాత్రం సరేనాంటీ, కానీ కొంచెం అది ఇల్లీగల్ గా ఇవ్వాలి, కానీ నేను ట్రై చేస్తాను అని అంటాడు రాహుల్ ఫ్రెండ్. చూడు బాబు, నువ్వు మెడిసిన్స్ రాహుల్ కి ఇచ్చి పంపించు, నాకు చాలా అర్జెంట్ గా కావాలి అని రుద్రాణి అంటుంది. ఇక రాహుల్ వెళ్లి మెడిసిన్స్ తీసుకుని వచ్చి రుద్రాణికి ఇస్తాడు. ఇంకా రుద్రాణి ఏమో ఎస్ ఇప్పుడు నేను అనుకున్నది చేయగలను, ఏదో ఒకటి చేసి ఈ మెడిసిన్స్ ఆ కావ్యకి ఇచ్చేలా చేస్తాను, ఆ కావ్య తనంతట తానే వేసుకున్నట్టు క్రియేట్ చేశాను అనుకో, ఇంకా ఈ ఇంట్లో వాళ్ళందరూ దాన్ని ఇంట్లో నుంచి గెంటేస్తారు, ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక కిచెన్ లోకి వెళ్లి రుద్రాణి పాలల్లో మెడిసిన్స్ కలుపుతూ ఉంటుంది. దూరం నుంచి అపర్ణ చూస్తుంది, ఏంటి ఇంత ప్రేమగా పాలు కలుపుతుంది, ఎవరికి ఇస్తుంది ఈ రుద్రాణి, ఈ రుద్రాణి ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోదు, ఇప్పుడు ఏం చేస్తుందో, ఎవరు కొంప ముంచుతుందో అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది అపర్ణ. దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అక్కడి నుంచి పాల గ్లాస్ తీసుకుని రుద్రాణి పక్కకు వెళ్ళగానే కిచెన్ లోకి వెళ్లి చూస్తుంది. మెడిసిన్స్ షీట్ కనిపిస్తుంది అపర్ణకి. ఈ రుద్రాణి ఏంటి ఈ మెడిసిన్స్ తీసుకొచ్చింది, ఎవరి కోసం అంటే అమ్మో కావ్య కోసమా అని తనలో తనే అనుకుని వెంటనే రుద్రాణిని ఫాలో అవుతుంది. కావ్య దగ్గరకు వెళ్లి రుద్రాణి పని మనిషికి పాల గ్లాసు ఇచ్చి పంపిస్తుంది రుద్రాణి. ఇంకా పని మనిషి పాల గ్లాసు కావ్య దగ్గరకు తీసుకెళ్తుంది. ఇంతలో అపర్ణ వచ్చి, ఆగు కావ్య, నువ్వు ఆ పాలు తాగొద్దు, నీకు ఎవరిచ్చారే ఈ గ్లాస్ అని అపర్ణ అడుగుతుంది పని మనిషిని. రుద్రాణి అమ్మగారు అమ్మగారు అని అంటుంది పని మనిషి. అపర్ణ ఆ పాల గ్లాసు తీసుకుని విసిరేసి రుద్రాణిని గట్టిగా పిలుస్తుంది. చూడు రుద్రాణి, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, ఈ మెడిసిన్స్ ఎందుకు కలిపావు అని చంప పగలు కొడుతుంది అపర్ణ రుద్రాణిని. ఏంటి నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నా కొడుకు కోడలు జోలికొస్తే నేను అస్సలు ఊరుకోను, నా కోడలి కడుపుని ఏం చేయాలనుకుని ఈ మెడిసిన్స్ కలిపావు నువ్వు అని అందరి ముందు, ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా రుద్రాణిని కొడుతుంది అపర్ణ. నా కోడలు ప్రెగ్నెంట్ నే పోగొట్టాలని చూస్తావా, ఈ ప్రయత్నం చేసిన నిన్ను అసలు ఈ నేను క్షమించను, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ముందు ఈ ఇంట్లో నుంచి బయటికి పో అని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తుంది అపర్ణ. ఇవన్నీ చూసి షాక్ అవుతుంది రుద్రాణి. రాబోయే కాలంలో ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి.